భారతీయ జనతా పార్టీలో అసలైన లొల్లి ఇప్పుడు మొదలైందా? సీనియర్లు, జూనియర్లు, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నవాళ్ళు, ఇప్పటికిప్పుడు పార్టీలో చేరిన వాళ్ళు, బయట నుంచి వచ్చిన వ్యక్తులకే ఎక్కువ ప్రాధాన్యం జరిగింది, ప్రాధాన్యత ఇచ్చారు అధిష్టానం అనేది కొంతమందిలో. అది బాహాటంగా వినిపించకపోయినా లోపల అదే కసరత్తు, దానికి సంబంధించే రేపొద్దున్న ఖచ్చితంగా ఆ ప్రభావం అయితే ఉంటుంది అభ్యర్థుల మీద అనేది. ఫర్ ఎగ్జాంపుల్ సుజనా చౌదరి, లేదంటే చెన్నమనేని రమేష్, సీఎం రమేష్, వీళ్ళ బయట నుంచి వచ్చిన నాయకులే భారతీయ జనతా పార్టీ. ఈవెన్ పురంధేశ్వరి గారు కూడా బయట నుంచి వ్యక్తే. అలాగే తిరుపతి సీటు దక్కించుకున్న వరప్రసాద్ కూడా బయట నుంచి వచ్చిన వ్యక్తే. ఒక్క నరసాపురం అలాగే అనపర్తి శాసనసభకు సంబంధించి నరసాపురం పార్లమెంటు సీటుకు సంబంధించి వ్యక్తులు మినహాయిస్తే దాదాపుగా మిగిలిన వాళ్ళందరూ కూడా బయట నుంచి వచ్చిన వ్యక్తులకే ప్రాధాన్యత ఇచ్చారు, వాళ్ళకి సీట్లు దక్కినాయి అనేది ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న వాళ్ళు. అలాగే సీనియర్లు, జూనియర్లు, జీవీఎల్ నరసింహారావు గారు కానీ, విష్ణువర్ధన్ రెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు సీనియర్లుగానే చెప్పుకుంటారు. సో ఇటువంటి నేపథ్యంలో ఈ జూనియర్ సీనియర్ అనే తారతమ్యాలు ఒకటి, అలాగే పార్టీలో ఉన్న వాళ్ళు పార్టీ నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళకి పార్టీ పెద్దపీట వేసింది. ఈ భేదాభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో అవి రాజకీయాల్లో చాలా కీలకం అవుతాయి. ఎందుకంటే కూటమి కట్టిందే అందరూ కలిసి పనిచేయాలని, అందరూ కలిసి మద్దతుగా ఏర్పడితే ఈజీగా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించొచ్చు అనేది, వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడొచ్చు అనేది వాళ్ళ ఉద్దేశం. కాకపోతే ఈ భేదాభిప్రాయాలు, ఈ విభేదాలు ఖచ్చితంగా చిక్కులు ఇబ్బందులు తెచ్చిపెడితే అది భారతీయ జనతా పార్టీకే అతిపెద్ద మైనస్ అవుతుంది. ఇప్పటికే ఆ ప్రక్రియ ఆల్రెడీ జరుగుతుంది. ఒక కోల్డ్ వార్ అయితే మొదలైంది, ఆ లొల్లి షురు అయింది అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు.